డైరెక్టర్ పూర్వాజ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఏ మాస్టర్ పీస్ సినిమా త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగాలను కలిపే కథాంశంతో ఆకట్టుకుంటుంది. అరవింద్ కృష్ణ, జ్యోతి పూర్వాజ్ ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. శుక్ర, మాటరాని మౌనమిది లాంటి డిఫరెంట్ సినిమాలు తీసిన డైరెక్టర్ పూర్వాజ్ త్వరలో ఏ మాస్టర్ పీస్ అనే సినిమాతో రాబోతున్నాడు. అరవింద్ కృష్ణ, జ్యోతి పూర్వగ్, మనీష్ గిలాడా, అషురెడ్డి లీడ్ రోల్స్లో నటిస్తుండగా శ్రీకాంత్ కండ్రేగుల, మనీష్ గిలాడా, ప్రజయ్ కామత్ ఈ సినిమాని నిర్మిస్తున్నారు. తాజాగా ఈ సినిమా క్లైమాక్స్ షూటింగ్ జరుగుతుండగా ప్రెస్ మీట్ నిర్వహించి సినిమా గురించి ఆసక్తికర విషయాలు తెలిపారు. ఈ ప్రెస్ మీట్లో డైరెక్టర్ పూర్వాజ్ మాట్లాడుతూ, అరవింద్ కృష్ణ ఏ మాస్టర్ పీస్ సినిమాలో సూపర్ హీరోగా కనిపిస్తారు. ఈ సినిమా కథను మన పురాణ ఇతిహాసాల నుంచి స్ఫూర్తి పొంది తయారుచేశాను. దశరథ మహారాజు మంత్రుల్లో ఒకరైన సుమంత్రుడికి శ్రీరాముడు వనవాసం వెళ్తున్న సమయంలో ఒక వరం లభిస్తుంది. ఆ వరం నేపథ్యంగా సూపర్ హీరో క్యారెక్టర్ను, హిరణ్యకశ్యపుడి ద్వాపర యుగానికి చెందిన ఒక అంశంతో సూపర్ విలన్ పాత్రను క్రియేట్ చేశాం. శ్రీరాముడి త్రేతాయుగానికి, హిరణ్యకశ్యపుడి ద్వాపర యుగానికి, ఇప్పటి కలియుగానికి లింక్ చేస్తూ సరికొత్త సినిమా తెరకెక్కిస్తున్నాం. ఈ కథలో శివుడి నేపథ్యం ఉంది కాబట్టి మేము అనుకున్నట్లు జరిగితే మహాశివరాత్రికి సినిమాని రిలీజ్ చేస్తాము అని తెలిపారు. కిరణ్ అబ్బవరం ర్యాంప్ నుంచి మెలోడీ ప్రేమగీతం విన్నారా? హీరో అరవింద్ కృష్ణ మాట్లాడుతూ, సినిమా షూటింగ్లో నాకు కొన్నిసార్లు గాయాలు అయ్యాయి. అందుకే షూటింగ్ వాయిదా వేయడంతో లేట్ అయింది. నా కోసం మా డైరెక్టర్ పూర్వాజ్ వెయిట్ చేశారు. నాకే కాదు మా టీంలోని చాలామందికి ఇబ్బందులు ఎదురయ్యాయి. అవన్నీ గుర్తొస్తే నేను ఎమోషనల్ అవుతాను. మనం జీవితంలో ఏదో గొప్పగా సాధించబోయే ముందు ఇలాంటి కష్టాలు వస్తాయని అంటారు. ఏ మాస్టర్ పీస్ సినిమా తెలుగు సినిమా ఖ్యాతిని పెంచేలా ఉంటుంది అని అన్నారు. Super villain, producer Manish Gilada మాట్లాడుతూ, A master piece teaser release చేసి 14 నెలలు అవుతోంది. ఇప్పుడు క్లైమాక్స్ షూటింగ్ చేస్తున్నాం. అనివార్య కారణాలతో డిలే అయ్యింది. ఈ రోజు రేపటికల్లా మొత్తం మూవీ షూటింగ్ కంప్లీట్ అవుతుంది. క్లైమాక్స్ కోసం ఓ సాంగ్ షూట్ చేస్తున్నాం అని తెలిపారు. రాజాసాబ్ ఫస్ట్ సాంగ్ అప్డేట్ వచ్చేసింది. అలాగే ట్రైలర్ కూడా. హీరోయిన్ జ్యోతి పూర్వాజ్ మాట్లాడుతూ, రెండేళ్ల క్రితం ఈ సినిమాలోకి వచ్చాను. ఈ సినిమా వల్ల పూర్వాజ్ నా లైఫ్ పార్టనర్గా మారాడు. ఈ సినిమాలో నా క్యారెక్టర్ డిఫరెంట్ వేరియేషన్స్లో ఉంటుంది. ప్రేక్షకులు ఆశ్చర్యపోతారు. మైథాలజీని, సూపర్ హీరో జానర్ను కలిపి ఒక గొప్ప సినిమాని తీస్తున్నారు అని తెలిపింది. నిర్మాత శ్రీకాంత్ కండ్రేగుల మాట్లాడుతూ.
మలయాళంలో మిన్నల్ మురళీ సినిమా వచ్చాక అలాంటి ఒక సూపర్ హీరో సినిమాని తెలుగులో ఎందుకు చేయకూడదు అని ఏ మాస్టర్ పీస్ మొదలుపెట్టాం. హాలీవుడ్లో కూడా ఉపయోగించని టెక్నాలజీని మా సినిమాకు వాడుతున్నాం అని అన్నారు. A master piece cinema shooting పూర్తయి త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. పురాణాల నేపథ్యంతో తెరకెక్కుతున్న ఈ సినిమా తెలుగు సినిమాకు కొత్త అధ్యాయాన్ని జోడించే అవకాశం ఉంది.